హాయ్ అండి, ఈరోజు మనం ఫ్రూట్స్ వేసుకొని కేక్ చేసుకుంటున్నాం. అది ఎలాగో చూపిస్తానండి. ఎప్పుడు అందరూ చేసుకునేలాగా కాదండి, డ్రై ఫ్రూట్స్ అవి ఇవి కాదు, ఫ్రూట్స్ వేసుకొని చేసుకుంటున్నాం. అది ఎలాగో చూపిస్తాను రండి. ఇదిగోండి, ఈ లోటాతోని ఒక లోటా రవ్వ తీసుకున్నాను నేను. ఇదిగోండి, ఇది మిక్సీ పట్టుకోవాలి. ఇదిగోండి, మరీ మెత్తగా కాదు, ఇదిగోండి ఇలా మిక్సీ పట్టుకోవాలి. ఇదిగోండి, దీంట్లోకి హాఫ్ హాఫ్ లోటాడు చక్కెర తీసుకున్నాను. ఇది కూడా ఇలా మిక్సీ పట్టుకున్నాను, కలుపుకుందాం. దీంట్లోకి ఇదిగోండి బేకింగ్ సోడా అంటారు కదా, అదే వంట సోడా అంటారు, అదే అండి. ఒక కొంచెం ఒక హాఫ్ స్పూన్. ఇదిగోండి బేకింగ్ పౌడరు, ఇది ఒక రెండు స్పూన్లు వేసుకుందాం. అంటే చిన్నదండి స్పూను, అందుకని ఒక రెండు. కొంచెం సాల్ట్ కూడా వేసుకోవాలండి టేస్ట్ కోసం. డిఫరెంట్ టేస్ట్ వస్తుంది సాల్ట్ వేసుకుంటే. ఇదిగోండి మైదా, మైదా ఒక రెండు స్పూన్లు వేసుకుందాం. ఒకసారి కలుపుకుందామండి ఇదంతా మిక్స్ అయ్యేలాగా. ఇదిగోండి దీంట్లోకి కాసి చల్లార్చుకున్న పాలు వేసుకుందాం. మనం చూసుకొని కలుపుకోవచ్చు. ఇదిగోండి ఆయిల్ కూడా కొంచెం పోసుకోవాలి, కొంచెమేనండి, ఒక చిన్న గిన్నె ఉంటుంది కదా దాంతో పోసుకోవాలి. ఇదిగోండి వెనిలా ఎసెన్సీ. మీకు ఇది లేదు అనుకుంటే యాలక్కాయ పౌడర్ అయినా వేసుకోవచ్చండి. ఇప్పుడు ఇదిగోండి డ్రై ఫ్రూట్స్ ఉన్నాయి కదా, ఇవి టూటీ ఫ్రూటీ ఉన్నాయి కదండి, ఇవి కొంచెం వేసుకొని కలుపుకుందాం. ఇదిగోండి ఇలా కలుపుకున్నాం కదా, ఇదిగోండి ఇలా ఉండాలన్నమాట. మరి పలచగా కాదు, మరీ చిక్కగా కాదు, ఇలా ఉండాలి. దీన్ని ఇప్పుడు ఒక పది నిమిషాలు పక్కన పెట్టుకుందామండి, మూత పెట్టుకుని. ఇదిగోండి ఇందాక ఇలా కలిపి పెట్టుకున్నాం కదా, ఇప్పుడు పెరుగు పెరుగు ముందే వేయకూడదండి, ఇప్పుడే వేసుకోవాలి. ఇదిగోండి ఇది ఉంది కదా చిన్న గ్లాసు, ఇంత మనం టీ తాగే గ్లాస్ అయితే సరిపోతుంది. ఇది వేసేస్తాం. వేసేసి ఒకసారి కలుపుకోవాలండి ఇలాగా.
ఇప్పుడు ఇది పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు కేకు కేకు తయారీది చేసుకుంటాకి ఒక గిన్నె కావాలి కదా. మీకు దగ్గర కేక్ ప్యాన్ ఉంటే సరే, ఇంక నా దగ్గర అయితే లేదండి, ఇక అందుకని నేను గిన్నెలో చేస్తాను. ఇదిగోండి, కొంచెం ఆయిల్ ఇలా అప్లై చేసేసి కొంచెం మైదా పిండి ఉంటుంది కదండి, ఇది కూడా కొంచెం ఇలా వేసుకో. ఇదిగోండి, ఇలా తిప్పాలి. చిన్నప్పుడు మనం పిల్లల్ని ఆడిచ్చేటప్పుడు తిప్పుతాం చూసారా, ఇలా పట్టుకొని అలా తిప్పాలన్నమాట. ఇదిగోండి, ఇవి ఉన్న పిండి తీసేసుకుంటాను వేరే. ఇదిగోండి, ఇప్పుడు ఇది ఉంది కదా కేకు తయారీది, ఇందులో వేసేసుకుందాం. ఇదిగోండి, టూటీ ఫ్రూటీ ఉన్నాయి కదా, ఇవి కొంచెం వేసుకుందాం పైన. ఇదిగోండి, ఫ్రూట్స్ ఉన్నాయి కదా, ఇదిగోండి ఫ్రూట్స్ ఉన్నాయి కదా, ఇవి వేసేసుకుందాం. పైనాపిల్ ముక్కలు, ఇదిగోండి మ్యాంగోస్. చాలా బాగుంటుందండి, ఒకసారి ట్రై చేయండి మీరు కూడా. ఇదిగోండి యాపిల్, ఇదిగోండి ద్రాక్ష. ఇదిగోండి, నేనైతే గ్యాస్ వెలిగించుకుంటున్నాను.
ఇదిగోండి, కేక్ రెడీ చేసుకుంటాకి ఈ గిన్నె పెట్టుకుంటున్నాను. మీ దగ్గర ఏ గిన్నె ఉన్నా పెట్టుకోవచ్చండి. నా దగ్గర నాకు ఇది బాగుంటుంది, ఎప్పుడు ఇదైతే నాకు కంఫర్ట్గా అనిపిస్తుంది, అందుకే ఇదే పెట్టుకుంటాను. ఇప్పుడు నేనైతే దీంట్లో కొంచెం సాల్ట్ వేస్తానండి, ఎందుకంటే గిన్నె మాడ. ఇదిగోండి, గిన్నె వేడెక్కింది కదా. ఇప్పుడు ఈ స్టాండ్ ఇదిగోండి ఇలా పెట్టేసాను. మీ దగ్గర చిన్న ప్లేట్ ఉన్నా పెట్టుకోవచ్చండి, లేదంటే స్టాండ్ ఉంటుంది కదా అదైనా పెట్టుకోవచ్చు. ఇదిగోండి, కేక్ ఇది రెడీ చేసుకుందాం, పెట్టేసి. ఇదిగోండి మూత, ఇది క్లోజ్ చేసేద్దాం. ఒకసారి చూద్దామండి ఎంతవరకు వచ్చిందో. ఇదిగోండి, చెక్ చేద్దాం ఒకసారి స్పూన్ పెట్టుకుని. ఒకసారి చూద్దామండి ఎంతవరకు వచ్చిందో. ఇదిగోండి, ఇంకా కొంచెం చెమ్మ ఉంది, కొంచెం ఆ చెమ్మ అయితే కొంచెం ఇంకాలి. ఇదిగోండి కొంచెం, ఇదిగోండి ఎలా వస్తుంది కదా లైట్గా, కొంచెం చెమ్మ ఇలా రాకూడదు. ఇంకొక ఎలా లేదన్నా ఒక పది నిమిషాలు పడుతుంది. కాకపోతే ఇప్పుడు కొంచెం మంట అయితే కొంచెం మీడియంలో పెట్టుకోవాలండి. ఇప్పుడు వరకు హైలో ఉంది కదా, ఇప్పుడు మీడియంలో పెట్టుకోవాలి. రండి ఎంతవరకు వచ్చిందో చూద్దాం. ఫ్రూట్స్ కేక్ అండి. ఇదిగోండి, కేక్ అయితే రెడీ అయిపోయింది కదా, తీసుకొని పక్కన పెట్టుకుందాం. కొంచెం ఒక రెండు నిమిషాలు ఆగాక అప్పుడు ఇది డివైడ్ చేసుకుందాం అండి కేకు ప్యాన్ నుంచి. ఇదిగోండి, కేకు ఇలా అయింది కదా. ఇప్పుడు దీని మీద కొంచెం షుగర్ పౌడరు ఇలా జుమ్ముకుందాం. ఇదిగోండి, ఎందుకంటే ఈ ద్రాక్ష అవి ఉన్నాయి కదండి, అవి కొంచెం పుల్లగా అనిపిస్తాయి కదా పిల్లలకి, ఆ పులుపు అన్నది తగలకుండా ఉంటుంది. ఇదిగోండి కేక్ తీసుకుందాం ఇప్పుడు. ఇదిగోండి కేక్ అయితే తీసేసుకున్నాం. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ అండి.